Hello everyone, welcome to my channel Sandhya's Varieties. Monday రోజు బాసర వెళ్ళినాము. సో ఆ వీడియో ఇది. మళ్ళీ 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 ఎన్నో స్కూల్ వస్తుంది. స్కూల్ వెళ్ళిన ఆగినాం మేము.
ఫోన్ చూడు, మమ్మీ చూడు, మమ్మీ చూడు.
చెయ్యి ఒకసారి. మళ్ళీ
మళ్ళీ
తీయ, మళ్ళీ చేయి డ్యాన్స్. నువ్వు ఏ
అదేంటి? అదేంటి? ఏం చూపెడతాను? బాగా చేస్తాను డ్యాన్స్.
మళ్ళీ చేయి, మళ్ళీ చేయి.
ఇక నీ బర్త్డేకి మేమే చేసాం డాన్స్.
అంత అయిపోయినాక నీకు పెడతాను.
చేయి డ్యాన్స్. ట్వింకిల్ చెల్లె డ్యాన్స్ చేస్తుంది, నువ్వు కూడా చెయ్యి.
డ్యాన్స్ అంతా
చూడు,
చేయి తీయచ్చు.
నువ్వు చెయ్యి.
చూస్తున్నావు తీయ.
ఓ బిడ్డ పిలుస్తాడు.
నువ్వెంత చూడదు ఇక. నువ్వు
One two three four five six.
One, two, three, four, five, six.
ఏబిసిలు చెప్పు.
A B C O.
ఓవో
మనకు రాదు, మనకు రాను. పెద్దాడే పెద్దాడే.
ఆమె
మా అమ్మ ఒక నీడికి ఇప్పుడు చెప్పింది.
డాగ్ ఆడుతోళ్ళకని డాగ్.
డాడీ డాడీకి చూడు అంతేనా?
నువ్వు అంటే చూడది కాదు, చూడదాం ఇక అయిపోయింది, చెయ్యది.
అవునా?
తీయండి పిల్ల చిన్నప్పుడు తీయకిట్టదట, చెల్లెతోటి ఆడుకుంటాను.
అక్క నేను పెట్టి అక్క
చూడకాని అంటే అక్క అంటుందా?
అక్క చెల్లమ్మ చెల్లె అక్క
హనీ అట,
అక్క
హనక్క.
అక్క.
ఆగు పాపం.
అమ్మమ్మ నెక్కి అమ్మమ్మ ఎట్లా సిక్క మమ్మ నెక్కి మమ్మీ నెక్కి
దెబ్బ దెబ్బ తీయ.
అటు ఇంకా నేను ఎక్కిరా అటు ఎక్కి పెద్ద మమ్మ ఎక్కి ఇంకా
తీయా ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
బస్సా?
బాగుందా బస్సు? పోదామా బస్సులో? No no no.
Mummy
Mummy Tiya baby బజ్జుకుంది, honey పడుకుంది, ట్వింకిల్ అయితే మంచిగా ఫోన్ ఆడుకుంటాడు. ప్లే చేసినావా? బాసర వెళ్తున్నప్పుడు కొంచెం సేపు అయిన తర్వాత అందరు పడుకున్నారు. సో మా జర్నీ ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసింది. బాసర దగ్గర వరకు వెళ్ళినాము.
Shop.
Basara temple.
స్లేట్ తీసుకుంటున్నాం ఇక్కడ. టూ హండ్రెడ్ ఆ స్లేట్, స్లేట్కి టూ హండ్రెడ్ అటు ఇక్కడ.
నేను మూడు తీసుకుంటాను.
వాళ్ళు స్లేట్ తీసుకొని వస్తారంట, మనం లోపలికి వెళ్దాము. అక్కడ వెళ్ళి కూర్చుందాం. తియా బేబీ మంకీరా, అక్కడ మంకీస్ ఉన్నాయి తియా. వాళ్ళు అక్కడే ఉన్నారు, స్లేట్ తీసుకుంటున్నారు. మేమేమో టెంపుల్ లోపలికి వెళ్తున్నాము. మా చిన్నక్క వాళ్ళు. లెవెన్ అయింది వచ్చేసరికి. తియా ఎక్కడికి వచ్చినావు? బాసరాను బాసరాను బాసర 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 వచ్చినాము. ఇది ఎంట్రీ, సరస్వతి దేవస్థానం. స్లేట్ ఇంకా తీసుకోలేదు వాళ్ళు. స్లేట్ మరి టూ హండ్రెడ్ చెప్పిండు, కానీ వన్ హండ్రెడ్కి ఇస్తా అంటుండు. త్రీ స్లేట్స్ తీసుకుంటున్నాము, తియాకి, మా అక్క వాళ్ళ పిల్లలకి, హనీ ట్వింకిల్ వాళ్ళకి. టెంపుల్ లోపలికి పోతున్నాం ఇప్పుడే. మా ట్వింకిల్ ఏడుస్తున్నాడు. ట్వింకిల్కి ఏమో కావాలట, బొమ్మలు కావాలట, అప్పుడే ఏడుస్తుండు. ట్వింకిల్కి బొమ్మలు కాదు, బుక్కులు కావాలట. అయ్యో అక్కడే కూర్చొని ఏడుస్తుండు. అట్లా ఏడుస్తుండా, అట్లా ఏడుస్తుండా ట్వింకిల్ అన్నా? బుక్ కావాలంట యాక్టింగ్లో బేబీ.
ఫోటో ఉంటే డాడీ
అట్లా ఏడుస్తుండా ట్వింకిల్ అన్నా? సెకండ్ టైం నేను రావడము. ఫస్ట్ టైము మా అక్క వాళ్ళతో వచ్చిన, ఇప్పుడు మళ్ళీ ఒకసారి వచ్చినాము. అక్షరాభ్యాసం అయిపోయింది మా ముగ్గురు పిల్లలకి.
ఇక్కడ బయట
అక్కడ లేదు,
ఏం ఏం కొనుక్కున్నావు షాప్లో?
దొరికే బాల్ బేకరీలో
బయట దొరుకుతాయి మనకు పైన.
డప్ డప్
ట్వింకిల్ నీకు డప్పు. ఫుల్ ఏడ్చి ఫుల్ ఏడ్చినావు కదా నువ్వు.
బాసరకు పోతే
Red colour.
Red colour.
Orange colour.
ఏం కలర్?
బుకయ.
Blue colour.
Blue colour ఏది?
Green colour.
బుకయ.
ఇది బ్లూ కలర్.
అదా?
పింక్ ఏది?
కూడి అక్కడ.
అక్కడ పింక్.
పింక్. నీ డ్రెస్ కలర్, నీ డ్రెస్ కలర్ పింక్ కలర్. ఇక్కడ ఏది?
డొమ్ మా ట్వింకిల్ డొమ్ డొమ్ కొడుతుండు.
కొత్త రింగ్.
No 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 no.
No no
తియానేమో one two త్రీలు count చేస్తుంది.
అవి నాది.
అంకాపూర్, అంకాపూర్లో చికెన్ ఫేమస్ కదా, ఇక్కడ ఆగినాం మేము. అంకాపూర్లో ఆగినాము, చికెన్ ఫేమస్ కదా ఇక్కడ, నిజామాబాద్ డిస్టిక్ అనుకుంటా. ఓన్లీ నాన్ వెజ్ ఉంది, వెజ్ లేదు ఇక్కడ మాకు. ఈరోజు మండే, మేము ఓన్లీ వెజ్ తింటాం కదా, కానీ మాకు వెజ్ దొరకట్లేదు ఇక్కడ.
ఫేమస్ అట కదా. వీడి కాడికి తిరుగుతూనే ఉన్నాను, ఏడి కాడికి తిరుగుతూనే ఉన్నాను. మనం బాటిల్ తీసుకుంటాం.
వడ, అవి మక్కగారెలు, ఇది చపాతి, పప్పు. ఫుల్ స్పైసీ ఉంది ఇవైతే మక్కగారెలు.
హాయ్.
బాబాయ్.
హాయ్ బాబా ఎవరు?
బాబాయ్. ఆ పిన్ని.
హాయ్ లిన్ను.
హై పిన్ని.
మళ్ళీ లిన్ను వచ్చిండు, సడన్ సర్ప్రైజ్. ఇక్కడ మా ట్వింకిల్ గేమ్ ఆడుతుండు. బయట ఏం చేస్తున్నారు? కోతులు వస్తాయి, నడు లోపలికి రా. ఏ స్టమక్. ఇక్కడ చాయ్ రెడీ, అన్నం అవుతుంది, పప్పు చారు.
గీమనే మా అనక్క నేను ఎప్పుడు హనీ హనీ అంట కదా, గీమనే.
హాయ్ బాసర పోయి ఫుల్ టైర్డ్ అయిపోయినాము. హాయ్
ఇప్పుడే చేతులు కాళ్ళు కడుక్కొని వచ్చిన బాబు. వాళ్ళు తినండి.
పిన్ని రాదు నాకు.
డాడీ పోతాడు, కిందికి దించినాను.
నేను వేసుకొని సాదు.
ఇక నాకేం తెలియదు అబ్బా.
మార్నింగ్.
Hello, good morning పిన్ని.
Good morning.
అందరు ఫ్రెష్ లేచిరా?
వేసినాం.
మీ చెల్లె?
వేయలే వేయలే.
వేసింది.
చీ, మీ చెల్లె బ్యాడ్ గర్ల్.
కావాలంటే బాబాయ్ బాబా.
ఏం చేస్తున్నారు? మసాజ్ చేస్తున్నారా చెల్లెకి?
ఎస్.
అవును.
టైం సెవెన్ ట్వంటీ అవుతుంది. మార్నింగ్ మార్నింగ్ లేవంగానే చెల్లె ముందు కూర్చున్నారు అందరూ.
ఏ బ్రష్ చేసింది.
బ్రష్ చేసిందా?
వేసింది.
టీత్ వైట్ ఉంది.
అబ్బా, టీత్ వైట్ ఉన్నాయా? సూపర్.
ఇంకా నువ్వు ఏడ కూర్చున్నావు చూసుకో, టీ అయిపోయింది.
టీ అయిపోయింది.
అప్పటి నుండి దాని మీద కూర్చో.
ఏమైతుంది?
వన్ పాయింట్ కానుతుంది.
మొత్తం అన్ని మంచిగా మంచిగా ట్వింకిల్ కూర్చొని క్లీన్ చేసిండు.
నువ్వు హ్యాండ్తో నువ్వు హ్యాండ్తో క్లీన్ చేస్తున్నావు.
క్లీన్ క్లీన్ చేస్తున్నా.
బూచి వచ్చిందా? మీ అన్నయ్య ఏం చేస్తుండు? మసాజా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.